కాళ్లకు చక్రాలు కట్టుకొని రయ్‌మంటూ జారిపోతుంటే చూడముచ్చటగానే ఉంటుంది. కానీ రోలర్ స్కేటింగ్ అంటే మాటలు కాదు. ఆ విన్యాసాలకు ఎంతో నైపుణ్యం, శిక్షణ కావాలి. కింద పడితే గాయాలు తప్పవు. ఫిట్నెస్ ఉండాలి. నాజూకు శరీరాకృతి కొనసాగించాలి. అందుకే స్కేటింగ్లో ఘటికులు కొద్దిమందే ఉంటారు. అలా చెప్పుకోదగ్గ స్కేటర్గా ఎదుగుతున్నాడు ఈ యువకుడు. చురుగ్గా చలాకీగా కదులుతూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఈ యువకుడి పేరు హృతిక్. విజయవాడకు చెందిన జగన్మోహన్ రావు, నాగభారతి దంపతుల కుమారుడు. చిన్నతనం నుంచి క్రీడలపై మక్కువ ఉండటంతో తల్లిదండ్రులు ప్రోత్సహించారు. ఇటీవల తైవాన్లో జరిగిన ఆర్టిస్టిక్ రోలర్ స్కేటింగ్ ఓపెన్ టోర్నమెంట్లో క్వాట్రాట్ టీంలో స్వర్ణంతో పాటు సోలో డ్యాన్సులో రజత పతకము సాధించాడు. వేసవిలో సరదాగా క్రీడా శిబిరం చూసేందుకు వెళ్లి స్కేటింగ్పై మక్కువ పెంచుకున్నాడు ఈ యువకుడు. ఎనిమిదేళ్ల నిరంతర సాధనతో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పతకాలు సాధించాడు. బరిలోకి దిగితే పతకం రావాల్సిందే అన్నట్లుగా రాటుదేలాడు. ఇప్పటి వరకు ఎనిమిదికి పైగా జాతీయ స్థాయి పోటీల్లో పతకాలు, అవార్డులతో పాటు ప్రముఖుల ప్రశంసలు అందుకున్నాడు.
టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్కేటింగ్ చేస్తున్నాను. అప్పట్లో ఫస్ట్ మా తాతయ్య గారు తీసుకెళ్లేవారండి నన్ను. ఇక్కడ జానెక్స్లో విజయ్ మేడం అని ఒకళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర సమ్మర్ కోచింగ్ అని చేశారు. దాని తర్వాత ఇంట్రెస్ట్ అలా చేస్తా చేస్తా సీనియర్ కేటగిరీలోకి వెళ్ళాను. అప్పటి నుంచి నేషనల్స్కి, డిస్టిక్స్కి, స్టేట్స్కి అలా వెళ్తూ వెళ్తూ నేషనల్స్, ఇప్పుడు ఇంటర్నేషనల్స్కి వెళ్ళానండి. ఫస్ట్ డాడీకి చిన్నప్పుడు స్పోర్ట్స్ అంటే ఇష్టం, సో అప్పుడు నార్మల్గా జాయిన్ చేశారు. ఇంకా అప్పటి నుంచి ఇంట్రెస్ట్ నాకు కూడా వచ్చిందండి. అక్కడి నుంచి మా కోచ్ సత్యం నారాయణ అండి, వైజాగ్లో ఉంటారు. ప్రతి మంత్ విజయవాడ వచ్చి మాకు కోచింగ్ ఇస్తూ ఉంటారు ఇక్కడ దండమూడి ఇండోర్ స్టేడియంలో. నేను ఆర్టిస్టిక్ చేస్తానండి, నేను solo dance skater plus free style కూడా చేస్తానండి. సో రేపు ప్రజెంట్ ఓపెన్ నేషనల్స్ ఉందండి. దాని తర్వాత లైక్ థర్టీన్త్నే క్యాంప్ ఏషియన్ సెలక్షన్స్ ఉంటాయి. సో నా గోల్ ఏంటంటే ఏషియన్ సెలక్షన్స్లో సెలెక్ట్ అయ్యి దాని తర్వాత ఏషియన్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేయాలండి. అక్కడ ఒక మెడల్ రావాలని నా గోల్ అండి.
ప్రాక్టీస్ చేయడానికి సరైన రింక్ లేకపోయినా స్కేటింగ్లో పతకాలు సాధించే దిశగా అడుగులు వేశాడు యువకుడు. అందుబాటులోని వనరులతోనే గంటల తరబడి సాధన చేసేవాడు. జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనాలంటే మొదట విశాఖకు వెళ్లి తర్ఫీదు పొంది మెలకువలు నేర్చుకుని ముందుకు సాగేవాడు. అలా ఇటీవల తైవాన్లో జరిగిన పోటీల్లో రెండు పతకాలు సాధించాడు.
ఫస్ట్ మెడల్స్ వచ్చినాయి అంటే రోటరీ క్లబ్ అని ఒక కాంపిటీషన్ పెట్టారు నా చిన్నప్పుడు. నేను అప్పుడు అందులో ఫస్ట్ టైం నాకు ఒక మెడల్ అంటే ఏంటి, అసలు స్పో స్పోర్ట్స్లో మెడల్స్ ఎలా వస్తాయి అంటే ఆ స్పోర్ట్స్ మూమెంట్ని అప్పుడు ఫీల్ అయ్యాను. తర్వాత మెల్లమెల్లగా డిస్టిక్స్, స్టేట్స్ వీటిలో పార్టిసిపేట్ చేసి ఫస్ట్ టైం మాత్రం నేను నేషనల్స్కి వెళ్ళింది నా ఫస్ట్ వైజాగ్ నేషనల్స్, అది ఫిఫ్టీ సిక్స్ నేషనల్స్. సో దాని తర్వాత ఫిఫ్టీ సిక్స్ సెవెంత్ నేషనల్స్ ఏమో అదే ఇయర్ నాకు నేషనల్స్లో ఫస్ట్ టైం సిల్వర్ మెడల్ వచ్చింది. రెండు చండీగఢ్ నేషనల్స్, చెన్నై నేషనల్స్, అలాగా ఒక ఎయిట్ నేషనల్స్కి వెళ్ళా. సో రీసెంట్గా సిక్స్టీ ఎయిత్ నేషనల్స్లో నాకు సోలో డ్యాన్స్లో థర్డ్ ప్లేస్ వచ్చింది. తైవాన్ ఇంటర్నేషనల్ ఈవెంట్లో నాకు ఒక గోల్డ్ మెడల్, ఒక సోలో డ్యాన్స్లో బ్రాంజ్ మెడల్ వచ్చింది. ఏషియన్స్లో కొట్టాలని మెడల్. దానికి మా సార్ నన్ను చాలా బాగా ట్రైన్ చేస్తున్నారు. మా పేరెంట్స్ కూడా బాగా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారండి.
దండ్లమూడి రాజగోపాల్ ఇండోర్ స్టేడియం వెనుక కొద్దిపాటి స్థలాన్ని స్కేటింగ్ సాధన కోసం తయారు చేశారు. అయితే ప్రాథమిక స్థాయిలో శిక్షణ తీసుకునేందుకే ఇది ఉపయోగపడుతుంది. ఎక్కువ వేగంతో కసరత్తు చేయాలంటే ఖచ్చితంగా రోడ్డుపైకి రావాల్సిందే. జాతీయ పోటీలకు వెళ్లే క్రీడాకారుల్ని పరిగణనలోకి తీసుకుని నగరంలో మంచి రింక్ నిర్మిస్తే ప్రయోజనకరంగా ఉంటుంది అంటున్నాడు హృతిక్.
ఫిట్నెస్ లేకుండా డైరెక్ట్గా చేస్తే చాలా ఇంజురీస్, బోన్ ఫ్రాక్చర్స్ అవన్నీ చాలా రెగ్యులర్గా జరిగింది. నా ఎలిమెంట్స్ తగ్గట్టు నేను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. కాంపిటీషన్స్ ఉన్నప్పుడు ఇంకా స్పోర్ట్స్ స్టడీస్ ఏమి ఉండవు. ఇంకా మార్నింగ్ ఫిట్నెస్ అవగానే మార్నింగ్ టు ఈవినింగ్ ఇక్కడే ఉంటాం. సో అలా చేస్తాం అనమాట ఫిట్నెస్ స్కేటింగ్ రొటీన్స్. ఇప్పుడు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, కొంచెం మీట్ అవి రెగ్యులర్గా ఎక్కువ తింటూ ఉండాలి. మా రింక్లో కొంచెం పాట్ హోల్స్ కానీ అవి కొంచెం ఎక్కువ ఉన్నాయి, కొంచెం అవి డెవలప్ చేస్తే బాగుండు అనిపించింది నాకంతే. ఇక్కడ ఒక చోట ఉంది, రీసెంట్గా భవానీపురం ఒక చోట ఓపెన్ చేశారు, అక్కడ రెగ్యులర్గా వెళ్దాం అనుకుంటున్నాం. దీని మీద కొంచెం పెద్దది, ఎందుకంటే లైక్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి వెళ్ళినప్పుడు కొంచెం అక్కడ ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే బెస్ట్, ఎందుకంటే కొంచెం పెద్ద రింక్ కాబట్టి. సో బెటర్ ఫెసిలిటీస్, కొంచెం ఎక్కువ ఫ్లోర్ కూడా స్మూత్గా ఉంటుంది. సో అక్కడ ఎక్కువ పెద్దగా ఉంటుంది. దీన్ని కూడా డెవలప్ చేస్తే ఇది బాగానే ఉంటుంది.
కుమారుడు జాతీయ స్థాయిలో పతకాలు సాధించడం గర్వంగా ఉందని చెబుతున్నారు హృతిక్ తల్లిదండ్రులు. చిన్నతనం నుంచి చదువులో రాణిస్తూనే క్రీడల్లో ప్రతిభ చూపించేవాడన్నారు. భవిష్యత్తులో ఉన్నత స్థాయికి వెళ్లేంత వరకు తాము ప్రోత్సహిస్తూనే ఉంటామని వివరించారు.
టెంపరీగా సమ్మర్లో ఊరికనే అని తీసుకొచ్చారు. తీసుకొస్తే ఈ వాతావరణం అంతా చూసి ఇక్కడ అభివృద్ధి అంతా బాగుంది, పిల్లల కాడ మంచి వస్తున్నారు అనేసి పర్మనెంట్ చేసి డెవలప్ చేశాడు. మా నాన్నగారు బాగా ఇంట్రెస్ట్తో డైలీ తీసుకొచ్చి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన దగ్గర నుండి తీసుకొని వచ్చారు. తర్వాత మా మిసెస్ గారు తీసుకొచ్చారండి. మా బాబు కూడా మంచి ఇంట్రెస్ట్ చేసుకొని దీన్ని బాగా ఆచరణలో పెట్టుకొని మంచి మెడల్స్ సాధించడం, నేషనల్స్, ఇంటర్నేషనల్స్, డిస్టిక్ అన్నీ చేసినారు. ఏషియన్లో గోల్డ్ కొట్టాలని మాకు బాగా ఆశగా ఉందండి. అంతే.
టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి తీసుకెళ్తున్నా అండి. పర్ఫార్మెన్స్ అంతా బాగానే ఉంటుంది. రీసెంట్గా తైవాన్ వెళ్ళి అక్కడ ఒక గోల్డ్, ఒక బ్రాంజ్ మెడల్ తెచ్చుకున్నాను. ఒక ఏషియన్ ఛాంపియన్షిప్లో మెడల్ చూడాలన్న ఆశగా ఉందండి.
లక్ష్యాన్ని చేరుకోవాలనే పట్టుదల, కృషి ఉంటే తప్పకుండా విజయం సొంతమవుతుందని చెబుతున్నాడు హృతిక్. ఓపెన్ నేషనల్ పోటీలతో పాటు ఆసియా క్రీడల్లో పతకం సాధించడమే తన లక్ష్యమంటున్నాడు.